Hello, welcome to Chandu vlogies. ఈరోజు నా జుట్టు పెరగటానికి నాకు బాగా యూజ్ అయిన హెయిర్ స్ప్రే గురించి చూపిద్దాం అనుకుంటున్నాను. దీనివల్ల జుట్టు చాలా బాగా పెరుగుతుంది. ఫస్ట్ ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకోవాలి. ఆ తర్వాత ఒక ఉసిరికాయ తీసుకోవాలి, పచ్చిది, పెద్ద ఉసిరికాయలు ఉంటాయి కదా అది. ఇంకా వెల్లుల్లిపాయలు ఒక మూడు నాలుగు. ఆ తర్వాత లవంగాలు ఒక మూడు, ఒక బిర్యానీ ఆకు, అంతే. ఇవి తీసుకోవాలి. వీటి తర్వాత మిగతా ప్రాసెస్ తర్వాత చూద్దాం. ఈ కట్ చేసిన ఉల్లిపాయ, ఉసిరికాయలు, వెల్లుల్లిపాయలు, ఇంకా లవంగాలు, బిర్యానీ ఆకు ఇవన్నీ మిక్సీ కొట్టాలి. మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. ఈ వాటర్ మనం జ్యూస్ తీస్తాము. దీన్ని ఎలా వాడాలంటే, మనం తలస్నానం చేసిన రోజు, అంటే రెండు రోజులు మూడు రోజులకు ఒకసారి తలస్నానం చేస్తాం కదా, ఆ రోజు మార్నింగ్ లెగ్గానే ఈ హెయిర్ స్ప్రేని బాగా తల జుట్టుకు అది బాగా పట్టించి బాగా దాన్ని మసాజ్ చేయాలి. తర్వాత ఒక మినిమం ఒక హాఫ్ అన్ అవర్ టు గంట గంట సేపు ఉంచితే చాలా బెస్ట్. ఒక అరగంట ఉంచినా పర్వాలేదు, ఒక గంట సేపు కానీ దీన్ని ఉంచేసి తర్వాత మామూలుగా మామూలుగా మనం షాంపూ పెట్టి తలస్నానం చేసేసుకోవడమే. మీరు ఆ జుట్టు పెరగటాన్ని ఒక వారంలో చూస్తారు. ఇలాగా గుడ్డలోని పిండుకుంటే చాలా మంచిది, ఈ ఈ టీ స్టెయినర్లో కాకుండా ఇలా గుడ్డలో అయితే మనకి మంచి వాటర్, మొత్తం ఓన్లీ ఫైన్ వాటర్ వస్తుంది. ఆ తర్వాత నిమ్మకాయని ఇలాగా పిక్కలు అవి పడకుండా మంచిగా పిండుకోవాలి. ఒక నిమ్మకాయ తీసుకుందాము. నిమ్మకాయ చాలా మంచిది హెయిర్కి, చుండ్రు గట్రా ఏమైనా ఉంటే కూడా పోతుంది. తర్వాత ఇది ఖాదీ నేను యూస్ చేస్తాను, రోజ్ వాటర్. రోజ్ వాటర్ వల్ల ఈ మిగతా వేయడం వల్ల కొంచెం గట్టిగా అయిపోతున్నట్టు అనిపిస్తుంది. సో రోజ్ వాటర్ ఏం చేస్తుందంటే కొంచెం దాన్ని మనకి మాయిశ్చర్గా చేస్తుంది. ఒకవేళ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే మీ షాంపూలో ఉంటే మాయిశ్చరైజర్ సరిపోతుంది. కానీ రోజ్ వాటర్ చాలా మంచిది. ఇప్పుడు కాన్సన్ట్రేటెడ్ ఎసెన్షియల్ ఆయిల్, ఇది టీ ట్రీ. మీకు కావాలంటే రోజ్మెరీ కూడా వాడుకోవచ్చు. టీ ట్రీ కూడా హెయిర్కి చాలా మంచిది. ఒకవేళ ఆప్షనల్, ఇది మీ ఇష్టమే. కానీ ఇక్కడ ఆముదం మాత్రం ఖచ్చితంగా వేయాలి. ఆముదం ఏంటంటే మనకి ఇదంతా జుట్టుకి బాగా పట్టడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. అంటే లోపలికి కుదుళ్ళకి లోపలికి వెళ్ళటానికి మనకి ఆముదం హెల్ప్ చేస్తుంది. ఇంకా దీనికి ఓన్లీ ఆముదం కాకుండా కొబ్బరి నూనె కూడా వేసుకుంటే చాలా మంచిది. రెండింటి మిక్చర్ మన హెయిర్కి గ్రోత్కి చాలా బాగా పనిచేస్తుంది. ఎక్కువ వేయక్కర్లేదు, అదొక స్పూను ఇదొక స్పూను వేస్తే సరిపోతుంది. తర్వాత మీరు ఆల్రెడీ నైట్ పడుకునే ముందు తల తలకి నూనె రాసుకున్నారంటే ఇంకా బెస్ట్. మరుసటి రోజు లెక్కనే ఈ స్ప్రే పెట్టుకోవచ్చు. ఆ ఆయిల్ రెసిపీ కూడా నేను వీడియో పోస్ట్ చేశాను, మీకు కావాలంటే చూడొచ్చు. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి, వీలైతే బాగా బీట్ చేసుకోవాలి. కానీ మనం ఇన్స్టెంట్గా వాడితే మాత్రం బాగా మిక్స్ చేసుకోవాలి. కానీ ఒకవేళ మనం ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాము అంటే యూస్ చేసే ముందు మాత్రం బాగా షేక్ చేయాలన్నమాట. ఎందుకంటే ఆయిల్ అది పైన తేలిపోయి ఉండిపోతుంది. సో ఏంటంటే ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, ఎన్ని రోజులైనా ఉంచుకోవచ్చు. దీంట్లో మనం అల్లం కూడా వేసుకోవచ్చు, కానీ అది ఫ్రిడ్జ్లో పెడితే ఒకలాంటి వాసన వస్తుంది కాబట్టి అల్లం యూస్ చే చేయట్లేదు నేను, ఎందుకంటే ఎక్కువ రోజులు నేను స్టోర్ చేస్తాను.
ఇంకా మనం వాటర్ కూడా మనం మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే ఈ మసాలా సామాన్ల వల్ల కొంచెం మనకి జుత్తది మండినట్టు అనిపిస్తుంది. కాబట్టి ఇలా వాటర్ అది వేసుకుంటే మంచిది. ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుంది. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరికి షేర్ చేయండి. Thank you for watching.